నిజాంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మూడవ రోజు ప్రైమరీ ఉపాధ్యాయుల శిక్షణ తరగతులు కొనసాగుతున్నాయి ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి రాజకిషన్ హాజరై శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులకు మంచి విద్యను అందించాలని కృత నిత్యంతో రాష్ట ప్రభుత్వం పనిచేస్తుందన్నారు ఉపాధ్యాయులకు ఐదు రోజుల పాటు జరిగే శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నామని విద్యార్థుల్లో కనీస సామర్థ్యాన్ని పెంపొందించే దిశగా కృషి చేయాలన్నారు తర్వాత హెచ్జిటి ఉపాధ్యాయులందరూ కూడా ఈ శిక్షణ కార్యక్రమం ఐదు రోజుల పాటు కొనసాగుతుంది రోజు మూడవ రోజు ఈ శిక్షణ కార్యక్రమంలో తెలుగు ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ అవసరాల విజ్ఞానం ఈ అంశాలపై మెలకువలు ఉపాధ్యాయులకు అందించడం జరుగుతుంది రాబోయే రోజుల లోపల అకాడమిక్ ప్రారంభం నుంచే మరి గుణాత్మకమైనటువంటి విద్యను పిల్లలకు అందించడానికి మరి శిక్షణ కార్యక్రమం బాగా తోడ్పడుతుంది ఈ శిక్షణ కార్యక్రమాలతో పాటు హై స్కూల్ స్థాయిలో పనిచేసే ఉపాధ్యాయులకు గురి జిల్లా స్థాయిలో సబ్జెక్టు వారీగా శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది ఇటు ఉన్నత స్థాయి ఇటు ప్రాథమిక స్థాయి మొత్తం మూడు వేల నాలుగు వందల అన్ని వరకు టీచర్లను మేము ఇల్లని కూడా ప్రధాన ఉపాధ్యాయులు హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్స్ వీళ్ళందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అల్టిమేట్గా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఫలితాలను బేరీ వేసుకొని వచ్చే అకాడమిక్లలో మంచి ఫలితాలను సాధించే దిశగా మా ఉపాధ్యాయులందరూ కూడా ముందుంటారని మేము ఆశిస్తాం